Welcome to SASTv. నేను మీ అభిద్ హుసేన్. nellore లో ఒక బెస్ట్ ఎముకల హాస్పిటల్ ఎక్కడ అని సెర్చ్ చేస్తుంటే మనకు ఎస్బిటి హాస్పిటల్ అడ్రస్ చెప్పారు. మరి మనమైతే ఎస్బిటి హాస్పిటల్ దగ్గర ఉన్నాం. సార్ లోపలికి వెళ్దాం, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, కొత్తగా ఓపెన్ చేశారట హాస్పిటల్. సో ఇక్కడ డాక్టర్ నవాజ్ ఉన్నారు, వారితో మాట్లాడి అసలు ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో తెలుసుకుందాం రండి. సో కాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది, పేషెంట్స్ చాలామంది ఉన్నారు కాబట్టి. లోపలైతే డాక్టర్ గారు మనకు అపాయింట్మెంట్ ఇచ్చారు, వెళ్దాం రండి. నమస్తే సార్.
నమస్తే అండి.
SAS TV నుంచి ఒకసారి మీ హాస్పిటల్ చూద్దామని వచ్చాము.
Right sir. Sure sir.
మీరు ఫ్రీగా ఉంటే ఒక 5 minutes మాకోసం.
Sure sir. ఇది నా ఓపీడీ రూమ్ సార్. పేషెంట్స్ ఎవరు వచ్చినా కానీ మనం ఇక్కడే ఓపీ అంతా చూస్తాము. సో ఇక్కడ నుంచి రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, ఏమైనా ఇంజెక్షన్స్ ఆర్ ఎల్స్ ఏమైనా చిన్న చిన్న మైనర్ డ్రెస్సింగ్స్ ఏమైనా ఉంటే నేను ఈ రూమ్లో నుంచి చేయగలుగుతాను.
లోపల ఎక్కడి నుంచి? ఓకే,
లోపల ఇక్కడ నుంచి 2 minutes sir, just ఒక కూర్చో కూర్చో.
పర్లేదు పర్లేదు, కూర్చోండి. ఓకే.
సో ఇది మన యూజువల్లీ డ్రెస్ చేంజింగ్ రూమ్. ఏదైనా మైనర్ ప్రొసీజర్స్ ఏమన్నా కానీ మేము ఇక్కడే చేసేస్తాము.
సో
పిఓపి, పిండి కట్టు వేయడము ఏమైనా కానీ, డిస్లొకేషన్స్, రీలొకేషన్స్ ఏమన్నా కానీ మేము ఇక్కడే ఇక్కడ చేస్తుంటాం.
చిన్న చిన్న ప్రొసీజర్స్ అన్నీ ఓకే ఇక్కడ చేస్తుంటారు. ఓకే,
సో ఆల్ టైప్ ఆఫ్ యూజువల్గా మనకు డైలీ డే టు డే లైఫ్లో అన్ని స్టెరైల్ వేలో ఎవ్రీథింగ్ మనకి ఇక్కడే ఉంటాయి అన్నమాట.
జనరల్గా జరిగేటువంటి అన్నీ కూడా ఇక్కడ.
జనరల్గా జరిగే కానీ ఇక్కడే చేసేస్తాం.
ఓకే, చూద్దాం సార్. ఫార్మసీ, ఇక్కడే ఫార్మసీ కూడా ఉంది.
ఫార్మసీ ఇక్కడ మనకు ఆల్ టైప్ ఆఫ్ ఫార్మసీస్ ఇక్కడ.
మనకి ఏమన్నా డ్రగ్స్ కావాలంటే ఫార్మసీలో మనం తీసుకోవచ్చు.
ఇది మన వెయిటింగ్ ఏరియా. ఇదంతా మనకు వెయిటింగ్ ఏరియా. ఇక్కడ మన పేషెంట్స్ అంతా వెయిటింగ్ ఏరియా.
సో వెయిటింగ్ ఏరియా, మనం కూడా ఇక్కడే వెయిట్ చేసాం సార్తో అపాయింట్మెంట్ కోసం. రండి ఒకసారి మాట్లాడదాం, చూద్దాం లోపల హాస్పిటల్ ఎలా ఉంది చూద్దాం.
మనకు ఇది క్లినికల్ ల్యాబ్ అది చూపించాను. ఫిజియోథెరపీ అయిపోయిన తర్వాత డిజిటల్ ఎక్స్రే రూమ్ అనమాట. ఇది మనకు పేషెంట్స్కి ఫ్రాక్చర్స్ ఏమున్నా కానీ, డిస్లొకేషన్స్ ఏమున్నా కానీ మనం ఎక్స్రే రూమ్ అనమాట.
సో ఇక్కడే ఎక్స్రే ల్యాబ్ కూడా ఉంది, బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇక్కడ ఎక్స్రే బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఇది డిజిటల్ ఎక్స్రే వాల్యూమ్ ఉంటుంది. ఈ ఎక్స్రే ఇక్కడ పేషెంట్కి ఎక్స్రే తీసిన తర్వాత ఈ డెవలపింగ్ అంతా మనం ఇక్కడ చేస్తాం అన్నమాట ఈ రూమ్లో.
సో ఎక్స్రే అయిన తర్వాత డెవలపింగ్ ఏరియా ఇక్కడ ఉంటుంది.
యా, ఇది సిఆర్ అంటాము.
ఓకే సార్.
రీడింగ్ అంతా ఇక్కడ చేసేసి మనకు ప్యాక్స్లో మనకు కింద
సో దీన్ని బట్టి మీరు ఫ్రాక్చర్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తారు.
ఫ్రాక్చర్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది మనం క్లియర్గా, అవును, దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్ ఇస్తాము.
సో ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు.
మైన్యూట్, యా, డిజిటల్ ఎక్స్రేతో యూస్ఫుల్ ఏంటంటే very minute, very hair line fractures ఏమున్నా కానీ మనము దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు.
Okay sir.
ఇది ఇంకో ఓపీడీ కన్సల్టేషను. పీడియాట్రిషియన్ మేడం ఉంటారు, లక్ష్మీ ప్రసన్న మేడం పేరు.
సో ఇక్కడ పీడియాట్రిషియన్ కన్సల్టెన్సీ కూడా ఉంది.
పీడియాట్రిషియన్ ఈవినింగ్ టైమ్స్ వస్తారు మేడం.
ఈవినింగ్ టైంలో వస్తారు. ఓకే.
సో మేడం ఓన్లీ చిన్నపిల్లల విభాగం అంతా చూస్తారు మేడం. వ్యాక్సినేషన్స్ అయితే ఏమి, చిన్నపిల్లలకి జ్వరాలు, ఎవ్రీథింగ్. మనకు ఏమైనా అడ్మిషన్స్ కావాలన్నా చేసుకుంటాము. సో ఆల్ పీడియాట్రిక్ కేసెస్ అంతా వింగ్ అంతా మేడం చూస్తారు.
సో మనకు వచ్చేవాళ్ళు పీడియాట్రిక్ పిల్లలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి సపరేట్గా ఉన్నారు.
డెఫినెట్లీ దానికి చూస్తాం.
ఓకే.
సో మనము ఈసీజీ ఏమైనా తీపించాలన్నా పేషెంట్స్కి, ఇప్పుడు గుండె నొప్పితో ఏమైనా ఇబ్బంది వచ్చినా కానీ ఫస్ట్ ఈసీజీ తీసేసి తర్వాత చెస్ట్ ఎక్స్రే ఒకసారి రూల్ అవుట్ చేసుకుంటాము. ఇంకోటి మనం చేసే సర్జరీ, ప్రతి సర్జరీ ముందు కూడా మనం ఎవ్రీ పేషెంట్స్కి, అంటే ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి ఈసీజీ, వాళ్ళ చాలామంది ఏంటంటే గుండె నొప్ప లేకపోతే అది అసిడిటీ వల్ల వచ్చే నొప్ప అని చెప్పేసి వాళ్ళకి అర్థం కాక చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఆ గుండె నొప్పి వచ్చింది అది జస్ట్ అసిడిటీ వల్ల అని చెప్పేసి జస్ట్ యాంటాసిడ్స్ వేసుకుని చాలామంది వాళ్ళకి తెలియదు అనమాట. సో కొంతమంది గుండె నొప్పి వస్తుంది, బట్ అది అసిడిటీ అనుకుని వాళ్ళు జస్ట్ యాంటాసిడ్స్ వాడి వదిలేస్తుంటారు. అది సడన్గా it may lead to MI, సడన్గా గుండెపోటు వచ్చిందంటారు. సో వాళ్ళకి మనం రూల్ అవుట్ చేసుకోవడానికి మనకు దగ్గర ఈసీజీ ఉంటుంది. సో అది that is due to any cardiac issue లేకపోతే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూ అనేది మనం దీని ద్వారా రూల్ అవుట్ చేసుకొని మనం వాళ్ళకి అడ్వైజ్ ఇస్తాం అనమాట, నెక్స్ట్ ఏం చేయాలి అని.
సో ఏం ప్రాబ్లం అనేది మనం ఐడెంటిఫై చేస్తాం.
సో ఇది ఒక అది వార్డ్ 3 బెడ్స్, ఇది ప్రైవేట్ రూము.
ఇది ప్రైవేట్ రూమ్.
యా, కొంచెము ప్రైవేట్ రూమ్ కావాలి, సపరేట్గా ఉండాలి, కొంచెం ప్రైవసీ అలా కావాలంటే చైర్స్ అండ్ ఇవి ఉంటాయి.
ఎవరికైనా ప్రైవేట్ రూమ్ కావాలి, సపరేట్గా ఉండాలి అనుకుంటే అటువంటి వాళ్ళ కోసం ఏసీ ప్రైవేట్ రూమ్ అనమాట ఇది.
సో ఏసీ ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి.
సో వాళ్ళ వరకు ఏసీ ప్రైవేట్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది.
ఇప్పుడు అంటే నేను యాక్చువల్లీ చెన్నై అపోలోలో చేసి వచ్చాను కాబట్టి అక్కడ స్టాండర్డ్సే మెయింటైన్ చేయాలని చెప్పేసి నేను పెట్టాను.
ఓ, మీరు చెన్నై అపోలోలో చేసి వచ్చారు.
మా చెన్నై అపోలో చేసి వచ్చాను కాబట్టి అక్కడ ఏంటంటే అంటే స్టెరిలిటీ is very important.
ఓకే ఓకే
మన ortho పరంగా అయితే స్టెరిలిటీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా జస్ట్ ఓపెన్ చేయగానే ఓటీ కాదు, జోన్ 1, జోన్ 2, జోన్ 3 అంటే 3 జోన్స్ ఉంటాయన్నమాట. సో ఈజీగా మనము ఇన్ఫెక్షన్స్ అనేది పేషెంట్స్కి రాకుండా మనము నివారించవచ్చు. సో ఇది రాగానే జస్ట్ ఇది ఒక పోస్ట్ ఆప్, అంటే అనస్థెటిస్ట్ డాక్టర్ వచ్చేసి ఇక్కడ అంటే చైర్స్ ఉంటాయి, అనస్థెటిస్ట్ డాక్టర్ వచ్చేసి చూసి పిఏసి అంతా ఇక్కడే చేస్తారు.
ఓకే.
దీని తర్వాత ఇది జోన్ 1, తర్వాత ఇది జోన్ 2.
సో పేషెంట్కి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ జరగకుండా సో 3.
ఇన్ఫెక్షన్స్ జరగకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అన్ని ప్రోటోకాల్స్ ప్రకారంగానే చేశాను. ఇది వచ్చేసి male and female dress changing rooms. ఇది వచ్చేసి ఆటోక్లేవ్, అంటే మనం యూజ్ చేసే ఏ మెటీరియల్స్ కూడా అన్స్టెరైల్ అవ్వకుండా స్టెరైల్ చేస్తాం అనమాట. ఏవేవైతే యూజ్ చేస్తుంటామో ఇవి మళ్ళీ స్టెరిలైజేషన్ చేయడానికి ఈ రూమ్ వాడతాము. ఇది జోన్ 2. దీని తర్వాత ఇది మెయిన్ ఓటీ. ప్రస్తుతానికి మనం వెళ్ళలేము దాంట్లో, అంటే మనం స్టెరిలైజేషన్ అక్కడ పాటించాలి కాబట్టి సో దీనికంటే లోపల వెళ్ళాం.
Okay okay. Not మనకు లోపలికి వెళ్ళడానికి లేదు కాబట్టి
ఇది మెయిన్ ఓటీ. దీని లోపల మనకు
సో ఫుల్లీ స్టెరిలైజ్డ్, అక్కడ మనం పోవడానికి కుదరదు కాబట్టి so no problem sir.
Orthopaedics తర్వాత general medicine and paediatrics all type of cases మేము చూస్తాము. ఆర్థోపెడిక్స్లో స్పెషల్లీ నేను మార్నింగ్ అంటే ఫుల్ టైం ఉంటాను. పీడియాట్రిక్స్ మన దగ్గర ఓన్లీ ఈవినింగ్స్ ఉంటారు. General medicine and orthopaedic services total 24/7 ఉంటాము. సో ఏం రకమైన Orthopaedic పరంగా ఇబ్బందులు ఉన్నా కానీ you can just consult us. So మేము మా ఉద్దేశం ఏంటంటే మా goal corporate style of treatment very affordable ప్రైస్లో ఇవ్వాలనేది are primary goal అనమాట. సో మేమైతే అసలు స్టెరిలిటీ వైజ్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ మొడాలిటీస్లో ఎక్కడైతే కాంప్రమైజ్ అవ్వకుండా with utmost care we are providing that.
So ఇందాక మనం అనుకున్నాం కదా డాక్టర్ మధులేఖ గారు జనరల్ మెడిసిన్ అని మేడం ఉన్నారు, మరి వారితో మాట్లాడదాం. ఎలాంటి సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయో తెలుసుకుందాం. నమస్తే మేడం, SAS TV నుంచి. మేడం, ఇక్కడ స్పెషల్గా జనరల్ మెడిసిన్లో మీరు ఇచ్చేటువంటి సేవలు ఏంటి?
నమస్తే అండి, నా పేరు doctor Madhulekha, MD general physician. ఇక్కడ మేము ఇచ్చే సేవలు ఏంటంటే, మనం జనరల్ మెడిసిన్ కాబట్టి మనం బీపీ, షుగర్, రక్తహీనత, కొలెస్ట్రాల్, లివర్కి సంబంధించి కామెర్లు ఏమైనా ఉన్నా, అన్ని రకాల విషజ్వరాలు, మనకి ఇంకా పాయిజన్ కేసు ఏమైనా ఉన్నా, గుండెకి సంబంధించి, కిడ్నీకి సంబంధించి, ఇంకా ఊపిరితిత్తులకు సంబంధించి న్యూమోనియా, సిఓపిడి, ఆస్తమా, టీబీ, వీటన్నిటికీ మనం సంబంధించినవన్నీ మనం చూస్తాము. దాంతోపాటు ఇంకా దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి కొంతమంది ముసలి వాళ్ళలో, పెద్దవాళ్ళలో ఎముకల నొప్పులని, కీళ్ళ నొప్పులు అని చెప్పి మనకి ఎముకల డాక్టర్ ఉన్నారు, వాళ్ళు చూస్తారు. దాంతోపాటు నరాల బలహీనత ఏమైనా ఉన్నా, ఫిట్స్, స్ట్రోక్ ఇవన్నీ కూడా మనం చూడడం జరుగుతుంది.
అదనమాట, ఎస్బీటీకి వస్తే అన్ని రకాల ఫెసిలిటీస్ మా దగ్గర ఉన్నాయి. సో మీకు ఎముకలకు సంబంధించి ఎలాంటి రుగ్మతలు ఉన్నా కూడా ఎస్బీటీని కాంటాక్ట్ చేయండి. అలాగే జనరల్ మెడిసిన్ కూడా ఇక్కడ ఉందని చెప్పి తెలియజేస్తున్నారు డాక్టర్ నవాజ్ గారు. ఇది ఇవాళ స్పెషల్ ప్రోగ్రామ్. మరో స్పెషల్ ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.